హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే, మాకు గృహప్రవేశం ఉందని చెప్పాను కదండి. గృహప్రవేశానికి రిటర్న్ గిఫ్ట్ కూడా ఇవ్వాలి కదండి. సో రిటర్న్ గిఫ్ట్ ఇద్దామని చెప్పేసి మేము ఈ షాప్కి వచ్చామన్నమాట. ఏదైనా తీసుకుందాము మంచిదని చెప్పేసి ఈ షాప్కి వచ్చామండి. అయితే ఈ షాప్ పేరు వచ్చేసి వెడ్ ట్రీ అండి. సేమ్ ఇదే బ్రాంచ్ మనకు హైదరాబాద్లో కూడా ఉందండి. చూసారా, మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదంతా ఇక్కడ తెలుగు వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో వాళ్ళు చెప్పారు మాకు హైదరాబాద్లో కూడా ఉంది ఈ బ్రాంచ్ అని చెప్పారనమాట. అయితే మనకి ఈ వీడియో నేను ముందే పెట్టుండాల్సింది, బట్ నాకు కొంచెం వర్క్ ఉండడం వల్ల నేను పెట్టలేకపోయానండి ఈ వీడియో. అయితే 3 ఫ్లోర్స్ ఉంటాయండి. అన్నీ మనకి ఏమేమి కావాలి ఐటమ్స్, ఏ విధంగా మనకి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వచ్చు అనేది కూడా అన్నీ ఉన్నాయండి. నేను ఒక్కొక్కటిగా మీకు చూపించేస్తాను. దీని ద్వారా మాకేంటి యూజ్ అని అనుకోకండి, ఎందుకంటే యూజ్ ఉన్నదే నేను వీడియో చేస్తానన్నమాట. అయితే ఇప్పుడు కొత్తగా ఇల్లు కట్టించుకునే వాళ్ళు, కొత్తగా ఇల్లు కొన్న వాళ్ళు గృహప్రవేశం చేస్తుంటారు కదండి. వాళ్ళు ఇలా ఆలోచిస్తుంటారనమాట, రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇవ్వాలి ఏంటి అని చెప్పేసి వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది కదా ఈ వీడియో చేయడం ద్వారా. సో నేను అందుకని ఈ వీడియో చేస్తున్నానండి, మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మరి ఏమేమి ఉన్నాయో చూసేద్దామా. ఫస్ట్ నేను ఫస్ట్ చూపించింది మీకు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాయండి. అవన్నీ ఇత్తడికి సంబంధించింది. దేవుడు బొమ్మలకు కానీ, లేదంటే ఫ్లవర్స్ మనం ఫ్లవర్ బొకే లాగా పెట్టుకోవడం కానీ అవన్నీ కింద ఫ్లోర్లో ఉన్నాయన్నమాట, గ్రౌండ్ ఫ్లోర్లో. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఎక్కువగా గృహప్రవేశం అంటే కుంకుమ భరణిలు ఎక్కువ వాడుతూ ఉంటారండి, అవి ఇస్తూ ఉంటారనమాట. వాటిలో కూడా చాలా రకాలుగా ఉన్నాయండి. ఇత్తడి కానీ, సిల్వరీ కానీ, అలాగే ఏమంటారు ఇది గోల్డ్ కలర్లో ఉంటుంది కదండి అది, అవన్నీ ఉన్నాయన్నమాట. అయితే దేవుడి బొమ్మలు కూడా సేమ్ అదే ప్రాసెస్ అండి. రాముడు, సీత, అలాగే రాధా కృష్ణ వీళ్ళ బొమ్మలు కూడా ఈ విధంగా ఉన్నాయన్నమాట. విగ్రహాలు చూసారా, ఇవి కూడా మనం రిటర్న్ గిఫ్ట్ల లాగా ఇవ్వచ్చు, ఎవరిష్టం వాళ్ళదండి. ఇది ఒక బ్యాగ్లో పెట్టేసి అలా ఇచ్చేస్తే పసుపు కుంకుమ ఇచ్చేసి సరిపోతుంది అనమాట. ఇది వచ్చేసి అమ్మవారు, మనము వ్రతాలు చేసుకుంటాం కదండి, అమ్మవారి ఫోటో అనమాట. ఇది ఫుల్ ఫోటో. అది వచ్చేసి ఫేస్ వరకే ఉంటుంది. మనం అమ్మవారిని వ్రతం చేస్తూ ఉంటాం కదా, అప్పుడు పెట్టుకోవడానికి అవి యూజ్ అవుతూ ఉంటాయి అనమాట. ఇవి వచ్చేసి మనం పూజ రూమ్లో ముగ్గులు వేస్తూ ఉంటాం కదండి, అలా కాకుండా ఇవి పెట్టేస్తూ ఉంటారనమాట, ముగ్గులాగా అయిపోతుంది అది. నెక్స్ట్ ఇది వచ్చేసి గృహప్రవేశానికి మనం లోపలికి వెళ్ళేప్పుడు ఖచ్చితంగా ఆవు కావాలంటున్నారు కదండి, అందుకని అది లేని వాళ్ళైతే ఇలా పెట్టుకొని పూజించవచ్చు అనమాట. ఇది వచ్చేసి రాముడు సిల్వర్లో రూపంలో ఉన్నాయి కదండి. వినాయకుడు అలాగే సిల్వర్ కలర్లో ఉంది కదా, అది గోల్డ్ కలర్లో ఉంది. రాధాకృష్ణ చూసారా. ఇది వచ్చేసి మన దీపారాధన చేసుకోవడానికి గోల్డ్ కలర్లో. ఇది కుంకుమ భరణి అండి, చాలా బాగుంది కదా ఇది, కానీ కొంచెం పెద్దగా ఉన్నాయి. సో ఇది నేను తీసుకోలేదన్నమాట.
చూసారా, ఇవన్నీ దేవుడి ఫోటోలు చాలా బాగున్నాయి. ఇవి కూడా గిఫ్ట్ ఐటెంగా మనం రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వచ్చండి. ఒక చిన్న బ్యాగ్ తీసుకొని బ్యాగ్లో ఇది పెట్టేసి కుంకుమ, పసుపు కుంకుమ ఇచ్చేసి తాంబూలం ఇచ్చేస్తే సరిపోతుంది. చాలా బాగుంటాయి కదా. రెండు కలర్లో ఉన్నాయి, గోల్డెన్ కలర్లో ఉంది, సిల్వర్ కలర్లో కూడా ఉందండి. ఇది కూడా కుంకుమ భరణి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది కూడా కుంకుమ భరణి అండి, పసుపు కుంకుమ పెట్టుకోవడానికి. చూసారా, హంస రూపంలో ఉన్నాయి కదా, ఇలా తిప్పితే అది వచ్చేస్తుంది అనమాట. చూసారా, ఇది కూడా దేవుడి విగ్రహం. మనకు నచ్చిన విధంగా తీసుకోవచ్చు, ఇవే తీసుకోవాలని ఏం లేదు. కాకపోతే మీకు ఒక ఐడియా వస్తుంది కదా అని చెప్పేసి నేను చూపిస్తున్నాను. ఇది దేవుడు పాదాలండి, స్వామివారి పాదాలు అనమాట. బాగున్నాయి కదా. సేమ్ ఇదే, కాకపోతే గోల్డ్ కలర్లో ఉన్నాయి. చూసారా, మనకి ఏ కలర్ ఉంటే ఆ కలర్లో ఉన్నాయండి. చాలా బాగున్నాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా ఉన్నాయండి. నేనైతే ఫస్ట్ టైం అనమాట చూడడం. చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి అనమాట. ఇది వచ్చేసి ఇది పూజకు సంబంధించింది అండి, అదేంటో నాకు తెలియదు. ఇది వచ్చేసి హోమ్ అనమాట. చూసారు కదా, ఇవి కూడా మనకి పూజ గదిలో పెట్టుకోవడానికి. ఇవి కుంకుమ భరణి కొంచెం డిఫరెంట్గా వచ్చాయి. అవి స్వామివారి పాదాలు అనమాట. ఇవి ఫోటోలు, ఫోటో ఐటమ్స్ కూడా మనము రిటర్న్ గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు, ఎవరిష్టం వాళ్ళది. ఇక్కడ అందరు దేవతలు చిన్న చిన్న ఫోటోలు ఉంటాయి కదండి, అవి అన్నమాట. ఇవి వచ్చేసి బాక్సెస్ ఉంటాయి కదండి, మనం స్టీల్ బాక్సెస్ ఇస్తాం కదా, అదేవిధంగా ఇట్లా డిజైన్ లాగా చేసి బాక్సెస్ లాగా పెట్టారనమాట. ఇలా కూడా ఇస్తున్నారు కదా ఇప్పుడు. ఇది ఒక ఇలా గిఫ్ట్ ఐటెంలో పెట్టేసి మనం ప్యాక్ చేసి ఇచ్చేయచ్చు అనమాట. ఇది వచ్చేసి మనం దీపారాధన చేసుకోవడానికి దీపం అండి. ఇవి మనము కొత్తింటి ముందు ఇలాగా పెట్టుకోవడానికి చాలా బాగున్నాయి. ఇవి కూడా బాగున్నాయి, నాకైతే నచ్చాయి. కానీ నేను తీసుకోలేదండి, ఎందుకంటే మేము ఆల్రెడీ సాకర్ బజార్ వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నాం అనమాట. సో నేను తీసుకోలేదన్నమాట ఇవి. కాకపోతే మీకు ఒక ఐడియా వస్తుందని చూపిస్తున్నాను. ఇవి కూడా మనము బాల్కనీలో అక్కడ వేలాడి తీసుకోవడానికి చాలా బాగున్నాయి కదండి, వేలాడుతూ ఉంటాయి కదా. ఇవి వచ్చేసి పికాక్లో ఉన్నాయి కదండి, బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇందాక మీకు చూపించాను కదా, వాటిలోనే శాంపుల్ లాగా ఇక్కడ పెట్టారనమాట. ఇప్పుడు మీకు డైరెక్ట్గా అన్నీ చూపించేశాను కదా, అవే ఇవి శాంపుల్ లాగా ఇక్కడ పెట్టారనమాట ఒక్కొక్కటిగా. అయితే ఒక్కొక్కటి మీకు ఓపెన్ చేసి చూపించేస్తాను. ఇవి వచ్చేసి మనం రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి బ్యాగులు అనమాట. అంటే ఇప్పుడు మామూలుగా అయితే నార్మల్గా సంచిలాగా ఉంటాయి కదండి క్యారీ బ్యాగ్స్, అవి ఇస్తారనమాట. కొంచెం ఎక్కువ కాస్ట్లీగా కావాలనుకునే వాళ్ళు ఈ విధంగా ఇచ్చేస్తారనమాట. లోపల రిటర్న్ గిఫ్ట్ పెట్టేసి ఈ విధంగా ప్యాక్ చేసి ఇచ్చేస్తారు. బాక్స్లో కావాలనుకుంటే ఈ విధంగా బాక్సెస్ ఉంటాయన్నమాట. చూసారా, ఇది బాగుంది కదా. ఇలా ఓపెన్ చేస్తారనమాట. చూడండి చూపిస్తాను. ఇలా ఓపెన్ చేసి లోపల ఒక మనం రిటర్న్ గిఫ్ట్ ఏదైతే ఇవ్వాలనుకుంటున్నామో అది పెట్టేస్తే సరిపోతుందన్నమాట. చూసారా, ఈ విధంగా పెట్టేసి టైట్ చేసేయాలి. ఇలా ఇచ్చేస్తే సరిపోతుంది. చాలా బాగుంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఈ బాక్సెస్ అండి, ఇందాక చూపించాను కదా మీకు. పైన మొత్తం ఫ్లవర్ లాగా పెట్టారు కదండి, చాలా బాగుంది. మన స్టీల్ బాక్స్లే కానీ వాటికి ఇలా ఈ విధంగా డిజైన్స్ పెట్టారనమాట. ఇవి కూడా స్టీల్ గ్లాసెసే అండి. పైన డిజైన్స్ లాగా పెట్టేసి ఇలా ఇస్తున్నారనమాట. అంటే ఇప్పుడు స్టీల్ వస్తువులు ఇవ్వడం కన్నా ఈ విధంగా డిజైన్స్ లాగా పెట్టి ఇవి ఇచ్చేస్తే చాలా బాగుంటాయని వాళ్ళు ఇలా పెట్టారనమాట. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇప్పుడు మేము కూడా గృహప్రవేశానికి కానీ పెళ్ళికి కానీ ఇలా ఫంక్షన్స్కి వెళ్తున్నప్పుడు మామూలుగా అయితే ప్లేట్స్ స్టీల్స్ ఇచ్చేస్తూ ఉంటారు కదండి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే పైన డిజైన్స్ అంతా పెట్టేసి ఈ విధంగా ఇచ్చేస్తున్నారనమాట. స్టీల్ ప్లేట్ ఇవ్వడం కన్నా ఇవి చాలా బాగున్నాయి కదండి. సో ఇలా పెట్టారనమాట, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి టీ కప్స్ అవి ఇవ్వడానికి కూడా డిజైన్ లాగా పెట్టారు కదా, అది చూడండి, ఇది కూడా బాగుంది. చూసారు కదా. కానీ కాస్ట్ కూడా ఎక్కువనే ఉందండి, ఎందుకంటే పైన అంత డిజైన్స్ అవన్నీ పెట్టడానికి కాస్ట్ ఉంటుంది కదండి. సో దేనికి తగ్గట్టు దానికి కాస్ట్లు ఉందండి. ఫస్ట్ స్టార్టింగ్ రేట్ వచ్చేసి 990 అనమాట. అది స్టార్టింగ్ నుంచి ఉందండి. ఆ తర్వాత రేట్ ఒక్కొక్క వస్తువుని బట్టి ఒక్కొక్కటి పెరుగుతూ ఉందన్నమాట. ఇది వచ్చి కూడా క్యారీ బ్యాగ్ లాగే అనమాట. మనకి రిటర్న్ గిఫ్ట్ ఏదైతే ఇవ్వాలనుకుంటున్నామో దాంట్లో అది ప్యాక్ చేసి చేయాలన్నమాట. ఇది చూడండి, చిన్న బౌల్ లాగా ఇచ్చేసారు, చుట్టూ జిప్ ఇచ్చేసారనమాట. మనం లోపల పెట్టేసి ఇలా జిప్ ఇచ్చేసి చేస్తే అయిపోతుంది. చాలా క్యూట్గా ఉంది కదా. అంటే కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఇంకా అలా అదంతా వద్దు అనుకునే వాళ్ళైతే ఇలాగా వ్యాలెట్ లాగా చిన్న వ్యాలెట్ ఉంటుంది కదండి, వాటిలో కూడా ఇచ్చేయచ్చు అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్లో ఉన్నాయండి. మీకు ఇందాక చూపించాను కదా, వాటిలోనే శాంపుల్ అని చెప్పాను కదా, అన్ని శాంపిల్స్ లాగా ఇలా పెట్టేశారనమాట. తీసుకునే వాళ్ళైతే అక్కడ తీసుకొని అవి చూసి ఒకవేళ నచ్చిన వాళ్ళైతే ఆర్డర్ చేసుకుంటారనమాట. మీకు ఇందాక చూపించాను కదా, ఇలాగా మనము దేవుడు గదిలో ముగ్గేస్తూ ఉంటాం కదా, అలా వేయకుండా ఇవి ఇక్కడ పెట్టేస్తే మనకి ముగ్గులాగా వచ్చేస్తుంది అనమాట. అది కూడా చాలా డిఫరెంట్గా ఉంది, నేను ఎప్పుడు చూడలేదు, నేను కూడా ఫస్ట్ టైం అది చూడడం. బాగుంది అది, అలా పెట్టేస్తే సరిపోతుంది అనమాట.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఇందాక హంస చూపించాను కదండి నేను గోల్డ్ కలర్లో, ఇది సిల్వర్ కలర్లో ఉంది. ఇలా ఓపెన్ చేయగానే పసుపు కుంకుమ అలా పెట్టుకోవచ్చు అనమాట. సేమ్ అదే ప్రాసెస్లో ఇది ఒకటి అనమాట. అదే హంసది వచ్చింది కదా, ఇది పైన చిన్న ఉండిలాగా వచ్చింది, బాగుంది కదా. నెక్స్ట్ ఇది కూడా కుంకుమరిణి అండి, అందులోనే డిఫరెంట్ అనమాట. ఇది వచ్చేసి మనము అగరబత్తులు పెట్టడానికి యూజ్ అవుతాయి కదా, అవే అనమాట. ఇవి కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా వ్యాలెట్ లాగే అండి. మనము ఒకవేళ చిన్న ఐటమ్స్ రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి తీసుకున్నాం అనుకోండి, అందులో యూజ్ అవుతుందన్నమాట. సో అది అంత చిన్నగా ఉంది చూసారు కదా. ఇవి కూడా దీపారాధన చేసుకోవడానికి దీపాలన్నమాట. అవి కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, బాగున్నాయి అవి కూడా. ఇది వచ్చేసి మనకి తులసి చెట్టు ఉంటుంది కదండి, అదనమాట. సిల్వర్ కలర్లో ఉంది చూసారా, బాగుంది. మనం తులసి చెట్టు ఇంటి ముందు పెట్టుకుంటాం కదండి, అదే విధంగా తులసి చెట్టు లాగా పెట్టేసి అలా చేశారనమాట. బాగుంది అది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా కుంకుమరణి అండి, ఒకటే అనమాట. అన్నిటికీ రెండు రెండు వచ్చాయి కదండి కుంకుమరణి, కానీ ఇది ఒకటే వచ్చింది. ఒక్కొక్కటి, ఒకటి సిల్వర్లో ఒకటి గోల్డ్ కలర్లో వచ్చాయి. ఇది స్వామివారి విగ్రహం అనమాట, చిన్నగా ఉంది, చాలా బాగుంది. నేను అన్నీ చూస్తుంటే మా బుడ్డోడు కూడా అన్నీ సెలెక్ట్ చేస్తున్నాడు అనమాట. వాడికి నచ్చింది తీసుకుంటున్నాడు. ఇంకా అటు సైడ్ ఉన్నాయి, మీకు చూపిస్తాను. పైన కూడా ఇందాక మీకు గ్లాసులు అవన్నీ చూపించాను కదండి, అవే ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా గ్లాసులు సింపుల్గా ఇచ్చేస్తే బాగోదని చెప్పేసి పైన ఇలాగా కలర్ పెయింటింగ్ వేశారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవే హ్యాండ్ బ్యాగ్లు అండి. అంటే మామూలుగా హ్యాండ్ బ్యాగ్లు కానీ అవి కూడా అవి అక్కడ ఇచ్చే అమ్ముతున్నారనమాట. మనకు నచ్చినవి తీసుకోవచ్చు, బ్యాగ్లలో కూడా పెట్టే అవకాశం ఉన్నాయని అలా పెట్టారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నప్పుడు మనం క్యారీ బ్యాగ్ అవి తీసుకుంటూ ఉంటాం కదండి, వాటిలాగే బాక్స్ లాగా ఇచ్చారనమాట. ఇది జిప్ ఐటమ్ ఇందాక చూపించాను కదండి. ఇవి వచ్చేసి బాక్స్ ఐటమ్ చూసారా, బాగుంది కదా. పైన లోపల మనకి ఏం రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నామో లోపల పెట్టేసి తమలపాకు అలా తాంబూలం పెట్టేసి క్యాప్ పెట్టేస్తే సరిపోతుంది. చాలా క్లాసీగా ఉంది కదా, చాలా బాగుందండి.
నెక్స్ట్ వచ్చేసి ఇంకో బ్యాగ్ ఉంది, అది బాగుందండి, పెద్దది. మనం ఇప్పుడు మామూలుగా ఫ్రూట్స్ కానీ అవి కానీ ఇవ్వడానికి కూడా బాగుంటాయి. ఇప్పుడు చూడండి, లోపల పెట్టేసి ఇలా క్లోజ్ చేసేయాలన్నమాట. ఇలా ఓపెన్ చేసి ఫ్రూట్స్ అవన్నీ ఉంటాయి కదా, ఫ్రూట్స్ మనం ఎవరికైనా తీసుకెళ్ళి ఇస్తూ ఉంటాం కదండి, అప్పుడు ఇలా పెట్టేసి క్లోజ్ చేసేస్తే సరిపోతుంది. బాగుంది కదా ఇది కూడా. అందులోని బాక్స్ అన్నమాట, క్యూట్గా ఉంది, చిన్నగా బాక్స్ లాగా, క్యారీ బ్యాగ్ లాగా కాకుండా బాక్స్ లాగా ఇచ్చేసారనమాట. నైస్గా ఉంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది పెద్ద బాక్స్ అండి, బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి బాక్స్ ఉంటాయి కదా, అదనమాట. అది అంటే రిటర్న్ గిఫ్ట్స్కి సంబంధించిందే కాకుండా ఇంకా మిగతాయి కూడా చాలా పెట్టారనమాట. రిటర్న్ గిఫ్ట్స్లో అది కూడా ఇస్తారనుకుంటా, బట్ నాకు తెలీదు, కాకపోతే చూపిస్తున్నాను మీకు. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇవి కూడా ఇస్తారంట రిటర్న్ గిఫ్ట్స్, నాకు తెలీదు, నేను వాళ్ళని అడిగాను అనమాట. చాలా బాగున్నాయి. ఇప్పుడు గృహప్రవేశానికి సంబంధించి రిటర్న్ గిఫ్ట్స్ అనే కాకుండా మనం గిఫ్ట్ లాగా ఎవరికైనా ఫ్రెండ్స్కి కానీ లేదంటే ఫ్యామిలీకి కానీ అట్లా ఇస్తూ ఉంటాం కదా, వాళ్ళకు కూడా ఇక్కడ సెలెక్ట్ చేసుకొని ఇచ్చేలాగా అన్నీ పెట్టారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి చూడండి, బర్త్డేకి మనం పైన పెట్టుకుంటాం కదా, అవి కూడా డిఫరెంట్గా ఉన్నాయి, అవి కూడా పెట్టాము. ఇప్పుడు స్టీల్ ప్లేట్స్ కూడా ఉన్నాయని చెప్పాం కదండి, స్టీల్ ప్లేట్స్ కూడా ఉన్నాయి కింద చూసారా. కుంకుమ భరణి స్టీల్, అలాగే స్టీల్ ప్లేట్స్ అన్నమాట. అవి అన్నీ ఉన్నాయండి అక్కడ. మనకి ఏది కావాలనుకుంటే అవి తీసుకోవచ్చు. ఇది చూడండి, పెళ్లి కూతురులాగా ముస్తాబ్ చేసి ఒక డాల్ని అలా పెట్టారనమాట. చాలా బాగుంది. మనం ఎవరికైనా ఇస్తున్నప్పుడు, మన ఫ్రెండ్స్కి అలా ఇస్తున్నప్పుడు ఇలాంటి డాల్స్ ఎవరికైనా ఇచ్చారంటే చాలా బాగుంటుందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు ఆ పెళ్లి కూతురులాగా ముస్తాబ్ చేసి ఒక డాల్ని అలా పెట్టారనుకుంటే చాలా బాగుంటుంది కదా, అది క్యూట్గా ఉంది. అది ఎవరికైనా ఇచ్చేటప్పుడు అలాంటి వస్తువులు ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, అలా చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి చూసారు కదా, ఇవన్నీ మనం రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి బ్యాగ్స్ సెలెక్ట్ చేసుకోవడానికి ఇవన్నీ పెట్టారనమాట. ఇదంతా సెకండ్ ఫ్లోర్ అండి. సెకండ్ ఫ్లోర్ నుంచి నేను ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాను. ఫస్ట్ ఫ్లోర్లో ఏమేమి ఉన్నాయో చూసేద్దాం రండి. పైన అంతా మనకి కుంకుమ భరణులు, అలాగే ఇలా సిల్వర్లో కానీ లేదంటే గోల్డ్ కలర్లో కానీ అలాగే ఉన్నాయి కదండి. ఇక్కడ అన్నీ మనకి చెక్కాల రూపంలో ఉంటాయన్నమాట. స్టీల్ కానీ చెక్కాల రూపంలో ఆ విధంగా ఉంటాయి. ఒక్కొక్కటి డిఫరెంట్గా ఉంటూ ఉంటాయండి. చూడండి, చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇవి కూడా ఇస్తారంట, మరి నాకు తెలియదండి, వాళ్ళు చెప్తుంటేనే నాకు తెలిసింది. చూసారా, ఇక్కడ పెళ్ళికి సంబంధించినవన్నీ ఉన్నాయన్నమాట బొమ్మలు. వీటి పేర్లు ఏంటో నాకు తెలియదు కానీ చాలా బాగున్నాయండి. నేను చూసాను ఒక దగ్గర, బట్ ఇది కింద ఉంది కదా, అది మా ఇంట్లో ఉందండి. చూసారా, బాగున్నాయి కదా డాల్స్.
నెక్స్ట్ వచ్చేసి ఇవి పీఠాలండి కింద కూర్చోవడానికి. పైన వాచెస్ కూడా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి గోల్డ్ కలర్లో దీపారాధన చేసుకోవడానికి దీపాలు కూడా ఉన్నాయన్నమాట. ఇందాక మీకు చూపించాను కదా, ఈ స్టీల్ గ్లాస్కి ఇలాగ పెట్టారు. అవి వచ్చేసి గ్లాస్ ఐటమ్స్కి పైన ఇలా కలర్ లాగా పెయింట్ వేసారనమాట. అవి కూడా చాలా బాగున్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి. పైన మన రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి బ్యాగ్స్ చూపించాను కదా, అలాంటి బాక్స్ అనమాట. ఇక్కడ అన్నీ ఉన్నాయండి గ్లాస్ ఐటమ్స్కి సంబంధించింది. అలాగే ఇలాగా క్యూట్గా చిన్న చిన్న దేవుడు విగ్రహాలు ఉంటాయి కదా, అవి అన్నమాట. బాగున్నాయి, ఇవి కూడా ఇస్తారంట, మరి నాకు తెలీదు. బుద్ధుడి విగ్రహం, దేవుడి విగ్రహాలు, వినాయక విగ్రహం, అలాగా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్గా ఉన్నాయండి. అప్పటికే మాకు చాలా టైం అయిపోయిందనమాట. ఇది ఎందుకు ఇలా చూపిస్తున్నానంటే మేము అక్కడికి 10 అయిపోయిందండి, షాప్ క్లోజ్ చేసేస్తున్నారు. సో నేను ఇలా సింపుల్గా చూపించేస్తున్నాను అనమాట. చూసారు కదా ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్. మీకు కూడా కావాలనుకుంటే హైదరాబాద్లో కూడా అవైలబుల్గా ఉందండి, ఈ షాప్కి వెళ్ళొచ్చు. వెడ్ ట్రీ అనమాట షాప్ పేరు వచ్చేసి. చెన్నైలో కూడా ఇది అవైలబుల్గా ఉందండి. వెళ్ళే వాళ్ళైతే వెళ్ళి తీసుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అని కామెంట్ చేయండి. వీడియో మాత్రం అప్లోడ్ చేయడం లేట్ అయిపోయిందనండి, ఎందుకంటే నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల నేను అప్లోడ్ చేయలేకపోయాను. సో ఇప్పుడు చేస్తున్నాను అనమాట. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి అండి. వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదా గృహప్రవేశం చేస్తుంటే. బాయ్.